Hi friends, welcome to my channel S R local vlogs. భయ ఎక్కడున్నామంటే ఎగ్జాక్ట్ గా మదనపల్లిలోని రామారావు కాలనీలో అయితే ఉన్నాము. ఇక్కడ పెద్ద ఎత్తున T.D.P సభ్యత్వం అయితే ఇక్కడ తీసుకుంటున్నారు జనాలు. సో ఇక్కడ కొంతమంది ఏం చేస్తున్నారంటే ప్రజల్లో అవగాహన కల్పించే కల్పించాలనే ఉద్దేశంలో ఒక టేబుల్ అరేంజ్ చేసుకొని ఒక నాలుగు నలుగురు ఐదు మంది కూర్చొని జనాలకు వచ్చిన వాళ్ళకి ఆ, ఈ T.D.P సభ్యత్వం కార్డుని అయితే ఇస్తా అన్నారు. సభ్యత్వం అయితే నమోదు చేస్తా అన్నారు. దాని తర్వాత దాంట్లో ఉండే లాభాలు ఏంటివి అనేసి కూడా వాళ్ళకి వివరించడం జరుగుతా ఉంది. సో ఇప్పుడు మనము ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే జనాలు ఆ పెద్ద సంఖ్యలో వచ్చి ఇక్కడ సభ్యత్వం T.D.P సభ్యత్వం అయితే తీసుకుంటా అన్నారు. సో ఇప్పుడు దీని గురించి ఇంకా మనం మరిన్ని వివరాలు ఆయనతో వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? Let's go. Hello sir.
Sir నమస్తే.
సార్ మీ పేరు సార్?
సార్ నా పేరు జాన్ బాబు సార్.
సార్ ఈ సభ్యత్వం నమోదు కార్యక్రమం ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది?
రెండు రోజుల నుండి ఇది మూడో రోజు సార్ సభ్యత్వాలు. మా శాసనసభ్యులు ప్రియతమ నాయకులు షాజహాన్ బాషా గారి ఆదేశాల మేరకు మరి ఇరవై తొమ్మిదో వార్డు పార్టీ ఇన్ఛార్జ్, మరి నాలుగో వార్డు ఇన్ఛార్జ్, మూడో వార్డు ఇన్ఛార్జ్ కలిపి మేమందరం గత మూడు రోజుల నుండి సభ్యత్వాలు చేస్తున్నాము.
ఎన్ని సభ్యత్వాలు చేసింటారు సార్ ఇప్పుడు?
ఇప్పటి వరకు ఐదు వందల పదిహేడు సభ్యత్వాలు జరిగాయి సార్ మూడు రోజుల్లో.
ఓన్లీ ఈ వార్డుకు సంబంధించింది మాత్రమే?
ఈ మూడు వార్డులు కలుపుకొని సార్, ఈ మూడు వార్డులు కలుపుకొని కూడా సభ్యత్వాలు చేస్తున్నాం. మరి మేము ఏం చేస్తున్నామంటే డిజిటల్ కార్డు కూడా అప్పటికప్పుడు మేము ఇప్పిస్తా ఉన్నాం సార్. కాబట్టి దీంతో మేము కార్యకర్తలను, ప్రజలను ఆహ్వానిస్తున్నాం. ఈ వంద రూపాయలు కట్టి సభ్యత్వం చేయించుకుంటే దాదాపు ఐదు లక్షల ప్రమా ప్రమాద బీమా మనకు వస్తుంది. అంతేకాదు ప్రభుత్వముతో కలిపి పనిచేయడం, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున తలపెడుతున్నాం. ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మాట ఇచ్చారో ఆ ప్రతి నెల వెయ్యి రూపాయలు పింఛని ఎక్స్ట్రా ఇస్తూ మూడు వేలు నుండి నాలుగు వేలు చేస్తూ, మళ్ళీ సూపర్ సిక్స్లో ఏదైతే సిలిండర్ ఏదైతే మనకు సబ్సిడీ ఫ్రీగా ఒక సిలిండర్ ఇచ్చారో అందరికీ సిలిండర్ కూడా ఇచ్చింది. అలాగే ప్రభుత్వం తలపెడుతున్న ప్రతి కార్యక్రమము చాలా విజయవంతంగా చేస్తుంది. ప్రజలు కూడా ఆ తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి వచ్చి తీసుకుంటున్నారు. అందరి నాయకులతో కలిపి మరి నియోజకవర్గంలో సభ్యత్వాల మొదటి స్థానం ఆ ఈరోజు మనం చేయాలని ఈరోజు కూడా మా ప్రీతమ నాయకులు శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు మాకు నేర్పించి వారు ప్రోత్సహిస్తున్నారు. దాంతో ప్రజలు కూడా అన్యోన్యంగా వచ్చి సభ్యత సభ్యత్వం తీసుకుంటున్నారు.
ఇప్పుడు చాలా మందికి ఈ సభ్యత్వం కార్డు ఏదైతే ఉందో దాని గురించి అవగాహన లేదు, ఇదేంటిది, దేనికి పనికి వస్తుంది అంటున్నారు. అట్లాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు వాళ్ళకి ఏ విధంగా ఈ కార్డు గురించి వివరించడం జరుగుతుంది?
అదే సార్, సభ్యత్వము ఎవరైతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటారో వారికి ఐదు లక్షల వరకు బీమా వర్తిస్తుంది. ఏదన్నా ప్రమాదం వరకు మరి ఆ తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ మంత్రివర్యులు నారా లోకేష్ గారు కానీ వాళ్ళు కార్యకర్తలకు ఆర్థికంగా అండదండలు ఉండాలని, వారికి మన పార్టీ సపోర్ట్ చేయాలని దాంతో ఐదు లక్షల వరకు బీమా వర్ణం వర్తిస్తుందని చెప్పారు సార్.
ఇంకా కొంతమంది ఇట్లాంటివన్నీ కట్టి పెట్టేస్తా అంటారు, వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు? అంటే ఇది ఒక్క కార్యకర్తలకైనా లేకపోతే ప్రతి ఒక్క ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి నమోదు చేసుకోవాల్సిందిగా మీరు ఏమన్నా దాని గురించి?
ఎవరైతే తెలుగుదేశం పార్టీ గత నలభై సంవత్సరాల నుండి అనేకమైన కార్యక్రమాలు చేస్తుంది, ఎవరైతే మాకు తెలుగుదేశంలో చేరతాము, ఎవరైతే సభ్యత్వాన్ని తీసుకుంటారో వారిని మేము ఆహ్వానిస్తున్నామండి. కలిసి మెలిసి వాళ్ళని మేము ఆహ్వానిస్తున్నాం. సంతోషంగా ప్రజలు వచ్చి ఆ మేము పిలవకపోయినా వాళ్ళే వచ్చి తెలుసుకొని ఈ బీమాను సద్వినియోగం చేసుకుంటున్నారు సార్.
సార్, ఇంకా ఎన్ని రోజుల వరకు మీరు ఇది చేసే ఉద్దేశాలు?
అదే సార్, మాకు ఆ శాసనసభ్యులు ఏదైతే ఆదేశించినారో మేమైతే ఈ నాలుగు వార్డులు కలిపి దాదాపు వెయ్యి రెండు వేల వరకు సభ్యత్వాలు చేయాలి. ప్రజలను ఆ మమేకం చేసి వారిని చైతన్యపరిచి పార్టీని బలపడాలనేది ఆ వారి యొక్క సూచన సార్. ఆ రాష్ట్రంలోనే మొదటి స్థానం సభ్యత్వాల్లో మదనపల్లి నియోజకవర్గం రావాలనేది మా ఆలోచన.
కొంతమంది ఇది ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు అంటున్నారు, దాని గురించి?
అవును సార్, యాప్ ద్వారా మనం ఇంట్లోనే సభ్యత్వం చేసుకోవచ్చు సార్. అది కూడా మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఆల్రెడీ మనం గూగుల్లోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీని కొడతానే సభ్యత్వం యొక్క యాప్ వచ్చేస్తుంది సార్. వాట్సాప్ కానీ గూగుల్లో కానీ మనకు అన్ని విధాల ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ సెల్ ఫోన్లోనే సభ్యత్వం నమోదు చేసుకోవచ్చు సార్.
ఇది సభ్యత్వం చేసుకోవడానికి ఎక్కువ డబ్బులు ఏమైనా తీసుకుంటారు అనే ఒక అపోహ జనాల్లో ఉంది. సో అసలు సభ్యత్వం తీసుకోవడానికి ఎంత ఖర్చు వస్తుంది?
సార్, ఇప్పుడు ప్రభుత్వము ఆ పార్టీ ఆదేశాల మేరకు వంద రూపాయలు సార్ సాధారణ సభ్యత్వం సార్, మరి లక్ష రూపాయలు జీవితకాలపు సభ్య సభ్యత్వం సార్. సో కాబట్టి వంద రూపాయలు మాత్రమే సభ్యత్వం తీసుకుంటున్నాం.
ఇంకా సభ్యత్వం తీసుకొని వాళ్లకు మీరు ఏం చెప్పదలుచు?
అదే సార్, వారికి అవగాహన కల్పిస్తున్నాం సార్. కొన్ని బృందాలు ఆ వార్డులో వెళ్ళి సభ్యత్వం తీసుకుంటే తెలుగుదేశం పార్టీ లేకొస్తే మనం ప్రభుత్వాన్ని కూడా మనం మంచి చేసినట్లు అవుతాం. మేము కూడా వాళ్ళందరినీ అవగాహన చేస్తున్నాం. త్వరలో ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు సార్. అర్థం చేసుకొని అందరూ వాళ్ళంతకు వాళ్ళు వచ్చి సభ్యత్వాన్ని తీసుకుంటున్నారు. మేము కూడా వారికి అవగాహన తెలియపరుస్తున్నాం sir.
Thank you so much అండి. మీరు ఏ వార్డు సార్?
మాది నాలుగో వార్డు సార్.
నాలుగో వార్డు.
నా పేరు రెడ్డి కుమారు. ఏదైతే ఇప్పుడు తెలుగుదేశం సభ్యత్వం అనేది ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కానీ ఇప్పుడిప్పుడే ప్రతి ఒక్కరికి ఇంటి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళకి అవగాహన కల్పించి ఈ సభ్యత్వం వల్ల ఏవే ఉపయోగాలు ఉంటాయో అవన్నీ తెలియజేస్తున్నారు. ఏదైతే సభ్యత్వం తీసుకుంటారో ఆ సభ్యత్వం గల వ్యక్తులు ఏదన్నా ప్రమాదవశాత్తు ఏదన్నా చనిపోతే తక్షణం మట్టి ఖర్చుల కింద పదివేలు, తర్వాత ఒక ఐదు లక్షల బీమా ఇవి వర్తిస్తాయనేసి తెలియజేస్తున్నాము. ఇంకోటి ఏమంటే సంక్షేమ పథకాలకు కూడా ఏదన్నా ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలకు వీటికి ప్రాధాన్యము ఉంటుందనే ఇదితో మేము ప్రచారం చేసుకుంటూ ఈ విధంగా ముందుకు పోతున్నాం సార్.
అంటే ఏ పనికైనా కూడా ఈ సభ్యత్వం కార్డు ఉంటే వాళ్ళకి మెయిన్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారనేసి.
ఒక ప్రాధాన్యత అనేది వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది సార్.
ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. నా పేరు శ్రీరామ్, ఇరవై తొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్. నేను ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది నేను సీనియర్ పార్టీలో ముప్పై ఏళ్ళుగా పార్టీలో పనిచేస్తున్నాను.
తొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్. ఇరవై తొమ్మిది ఓకే
మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ గారు చెప్పిన ప్రకారం నిన్న నెల ఇరవై ఆరో తేదీ నుంచి కూడా మేము కంటిన్యూగా చేస్తున్నాము, ఇంకా కూడా చేస్తాం. మా ఎమ్మెల్యే గారు మాకు టార్గెట్ ఇచ్చినాడు, ఆయన మాట నిలబెడతాము, ఖచ్చితంగా చేస్తాము. ఇంకా కొంతమంది గిట్టనోళ్ళు ఈ పదహైదు వందలని పోస్ట్ ఆఫీసులో ఏదో అకౌంట్ చేసుకుంటా అంటే దాన్ని కూడా ఏదో ఈరోజు ఏదో మాట్లాడినారు, అది పద్ధతి కాదు. ఖచ్చితంగా వాళ్ళు వైసీపీ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి మేము చేయలే, మా నాయకుడు చేయడు. ఖచ్చితంగా అయితే ఆ కేంద్రం కానీ మా రాష్ట్రం కానీ కలిసి ఖచ్చితంగా పదహైదు వందలు ఇంకా జరగబోయేటివి ఏమేమి వస్తాయి అన్నీ కూడా మేము దగ్గరుండి ముందుండి ఇప్పిస్తాం. ప్రజలకు అందరికీ హామీ ఇస్తున్నాం. మేము రాబోయేటి కానీ ఏ పథకాలు అయితే కానీ ఇంకా పెన్షన్లు కానీ హౌసింగ్ కానీ, హౌసింగ్ కూడా చాలా మందికి లేవు, అందరికీ హామీ ఇస్తున్నాం. మాకు మా పెద్ద ఆయన మాకు చెప్పినాడు మా సీఎం గారు, ఖచ్చితంగా కొట్లాడి చేయిస్తాం.
ఓకేనా, thank you so much. So friends, మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వీళ్ళు చాలా చక్కగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసినారు. చాలా మందికి ఆ సభ్యత్వం కార్డు గురించి తెలియదు, సభ్యత్వం అంటే ఏంటో కూడా తెలియదు, అట్లా దాంట్లో ఉన్న బెనిఫిట్స్ కూడా చాలా మందికి తెలియదు. ఇక్కడ మనకు బ్రదర్స్ చాలా క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసినారు. వీళ్ళు ఏమీ ఆశించకుండా పార్టీ కోసము, పార్టీ బలోపేతం కోసము, ముఖ్యంగా దీంట్లో ఉండే అడ్వాంటేజెస్ కార్డులో ఏదైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరికి చెందాలనే ఉద్దేశంలో వీళ్ళు పాపము స్వతహాగా వచ్చి ఇక్కడ కష్టపడుతున్నారు. ప్రతి ఒక్కరికి పిలిపించి దాంట్లో ఉండే మంచి చెడ్డనన్ని వివరించి సభ్యత్వం కార్డుని అయితే నమోదు చేపిస్తున్నారు భయ్య. నిజంగా మీ thank you so much నా, ఎందుకంటే మీరు చాలా గొప్ప పని చేస్తా ఉన్నారు. పార్టీ ఇరవై రోజుల నుంచి
ఇరవై రోజుల నుంచి మా సారు మా ఎమ్మెల్యే గారు ఎప్పుడైతే మాకు ఇచ్చారో అప్పటి నుంచి కూడా అదే పని మీద తిరుగుతూ ఇల్లు తిరిగి డోర్ టు డోర్ ప్రతి ఒక్కరికి దీని గురించి చెప్పడము, వాళ్ళకు ఇంటింటి కాడికి మేమే చేస్తాము.
ఈ వార్డు ఆ వార్డు లేకుండా ప్రతి ఎక్కడ ఎక్కడ ఇమీడియట్ చేస్తున్నా.
ఒకరి వార్డు లేదు సార్, ఇది మాత్రము నాలుగో వార్డు కావచ్చు, మూడో వార్డు కావచ్చు, ఐదో వార్డు కావచ్చు, ఆరో వార్డు కావచ్చు, ఇరవై తొమ్మిదో వార్డు అన్నీ కూడా ఇంతకుముందు చేసినాం కాబట్టి అందరూ మా దగ్గరికి వస్తారు. ప్రతి ఒక్కరికి మేము ఆ వార్డులో చేస్తాం, ఈ వార్డులో కాదు, ఎవరు వచ్చి అడిగితే అందరికీ కూడా సక్రమంగా చేసి వాళ్ళకి కావాల్సిన అవగాహనగా చెప్పి చేస్తున్నాం.
సో అది భయ, ఎవరైనా సభ్యత్వం తీసుకోవాలని అనుకునే వాళ్ళు, వాళ్ళు దాని గురించి ఏమైనా సందేహాలు ఉన్నా కూడా స్ట్రైట్ గా రామారావు కాలనీలోకి వచ్చేసి వీళ్ళు ఉన్నారు, వీళ్ళు బాగా కోఆపరేట్ చేస్తున్నారు, వీళ్ళని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకోండి. ఆటోమేటిక్ గా మీరు సభ్యత్వం కార్డు అనేది తీసుకుంటారు. దాంట్లో చాలా ప్రయోజనాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ చేస్తాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్. Thank.